భక్తిని మించిన లక్ష్మి లోకంలో వేరొకటి ఉండదు. ఎంత ఐశ్వర్యమున్నా ఒక్కొక్కసారి అక్కడికి రాలేకపోవచ్చు. కానీ భక్తి ఉన్నవాడికి లక్ష్మీ కటాక్షం లేకపోవడం అన్న మాట అన్వయం కాదు. ఎందుకనంటే భగవంతుడికి ఉన్న గొప్ప లక్షణం ఏమిటంటే, ఎప్పుడైనా తనను నమ్ముకున్న వాడికి ఏదైనా అవసరం వస్తూ ఉంటే ఆ అవసరంలో ఆయనకి ఏది కావాలో దాన్ని భగవంతుడు ముందు సిద్ధం చేసి అక్కడ ఉంచుతాడు. వీడికి అవసరం రాబోతోంది కాబట్టి దీన్ని వాడికి నేను చేరువ చెయ్యాలి అని. అందుకే భక్తిని పెద్ద లక్ష్మీ స్వరూపం. అటువంటి లక్ష్మి ఇక లోకంలో ఉండదు. భక్తి ఉన్నవాడు సర్వకాలముల యందు కాపాడబడతాడు. ఆ భాగవతంలో కుచేలుడి భార్య మాట్లాడుతూ ఒక మాట అంటుంది. కలలోనన్మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడు ఆపత్సమయంబునన్ నిజపదాబ్జాతంబు ఉల్లంబునన్ తలపన్ అంతని వచ్చి తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తి భావములన్ భజించు వారికెడడే సంపద్విశేషోన్నతుల్ అంటుంది. ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరించని వాడు కూడా ఆపద వచ్చినప్పుడు భగవంతుణ్ణి స్మరించి త్రికరణ శుద్ధిగా నమస్కరించినంత మాత్రం చేత వచ్చి రక్షించేటటువంటి సులభ సాధ్యుడైన కరుణామూర్తి అయిన పరమేశ్వరుడు సర్వకాలములయందు భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతికేటటువంటి వ్యక్తిని పొదివి పట్టి కాపాడుకోవడం తన కర్తవ్యంగా భావించి ప్రవర్తించడా? కాబట్టి భక్తిని మించిన లక్ష్మి లోకంలో లేదు.